హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం తీపి నిమ్మ పచ్చడి చేసుకుందామండి. ఇది మనకి సంవత్సరం దాటినా సరే మనకి ఎక్కడ కూడా నిమ్మ పచ్చడి పాడవకుండా ఉంటుంది. పర్ఫెక్ట్గా నేను చెప్పిన ప్రకారం చేసుకున్నారంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే నిమ్మకాయ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. మరి ఈ నిమ్మ పచ్చడి ఎలా చేసుకోవాలనేది మీకు నేను చూపిస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఎక్కడ వగరు కానీ పులుపుగా కానీ ఏమి అనిపించదండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మరి మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. కంపల్సరీగా వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే. ఇప్పుడు నేను పదహారు నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇవి బాగా మనం కడిగి ఇలా క్లాత్తో తుడుచుకోవాలన్నమాట. ఎక్కడ తడి అయితే ఉండకూడదండి. తడి ఉంటే మనకి పచ్చడి అనేది పాడైపోద్ది కాబట్టి తడి లేకుండా బాగా కడిగి ఇలా క్లాత్తో బాగా తుడిచి ఒక ఒక గంట అయినా సరే కొంచెం ఆరబెట్టుకున్నారంటే ఎక్కడ తడి లేకుండా నిమ్మకాయలు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇలా పండిన నిమ్మకాయలు తీసుకుంటే ఎక్కడ కూడా పచ్చిగా ఉండకూడదు, ఇలా బాగా పండాలన్నమాట కాయలు. పండిన కాయలు అయితేనే నిమ్మ పచ్చడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పదకొండు కాయలు ముక్కలకి, అలాగే ఐదు కాయలు నిమ్మరసానికి రసాన్ని పిండుకోవడానికి అయితే తీసుకున్నాను. మనం చేసేది తీపి నిమ్మ పచ్చడి కాబట్టి మనం బెల్లం బెల్లం తేనె కూడా వేస్తాం కాబట్టి ఓటైతే సరిపోద్ది. కాబట్టి ఐదు కాయలు రసానికి అయితే మనకి తీపి నిమ్మ పచ్చడికి సరిపోతాయండి. ఇప్పుడు నిమ్మకాయ చూడండి, ఇలా నిలువుగా కట్ చేసుకొని మొత్తం ఎనిమిది ముక్కల కింద కట్ చేసుకోవాలి. నిమ్మకాయ మాత్రం ఎప్పుడు నిలువుగానే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ఏమైనా మనకి ఇలాంటి గింజలుగానే ఉంటే తీసేసుకోవాలంటే ఎక్కడ గింజలు అయితే ఉండకూడదు. గింజలు ఉంటే మనకు వగరైతే వచ్చేద్ది. ముక్కలని ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఉన్న ఐదు ముక్కల్ని కూడా మనం ఇలాగ రసం అనేది తీసుకోవాలి. బాగా రసం చూసుకోండి. రసం ఉన్న కాయలు పెద్ద కాయలు లాంటి ఇలాంటివి తీసుకోండి. బాగా పండిన నిమ్మకాయలు తీసుకోవాలి. ఇలా ఐదు కాయలు కూడా నిమ్మరసం అనేది తీసుకోవాలన్నమాట. నిమ్మరసం కూడా ఈ కాయలు బాగానే ఉంది చూడండి, ఇంత నిమ్మరసం అయితే వచ్చిందనమాట. మీరు నిమ్మరసాన్ని పెట్టి కాయలు కూడా చూసుకోండి. నిమ్మరసం తక్కువ ఉందంటే మరో రెండు కాయలు రసం అయితే పిండుకోండి. ఇప్పుడు ఇందాక ముక్కలు కోసిన దాంట్లో కూడా రసం వచ్చింది కదా, ఈ పిక్కలన్నీ కూడా వడకట్టి రసం కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక డబ్బా చూడండి, తడి లేని డబ్బాని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఈ డబ్బాలో వేసుకొని ఇందులోనే ఇప్పుడు మనం ఈ నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసం ఇలా చేతితో వడకట్టి వేసుకోండి. మనకి పీచు కానీ అలాగే ముక్కలు మనకి పిక్కలు కూడా ఎక్కడ కూడా పడకూడదు అనమాట. పిక్కలు కానీ పడ్డాయంటే మనకి వగరు అనేది వచ్చేది, చేదు వగరు కూడా వస్తుంది. కాబట్టి పిక్కలు ఎక్కడ కూడా పడకుండా ఇలా గట్టిగా ఇలా పిండేసుకోండి. రసాన్ని మొత్తం కూడా ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక స్పూను పసుపు అయితే వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ పసుపు అయితే సరిపోద్ది. నేను తీసుకున్న ముక్కలకు మీకు ఎక్కువ పర్ఫెక్ట్గానే కొల అయితే చెప్తాను. అలాగే గ్లాస్ చూడండి, ఇది టీ గ్లాస్ అండి. ఇది ఇందులో నేను సగం ఉప్పు అయితేనే పడుతుంది, మొత్తం ఉప్పు అంతా వేసుకోకండి, సగం మాత్రమే పడుతుంది. ఒక టీ గ్లాస్ అనమాట, చిన్న గ్లాస్ తోటి సగానికి ఉప్పు అయితే వేసాను. వేసిన తర్వాత ఒకసారి బాగా ఇలాగా బాగా కుదిపి ఇలా కలిపేసుకోండి. ఇలా ముక్కలంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, గ్లాస్కి సగం, చిన్న గ్లాస్ అండి ఇది, గ్లాసు గ్లాస్కి సగం ఉప్పు మాత్రమే వేసాను. వేసి ఈ ముక్కలకి అన్నిటికి కూడా బాగా పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలన్నమాట.
చూడండి, మీకు చూపిస్తున్నాను మళ్ళీ మరి నేను ఎంత ఉప్పు అనేది వేసానో. ఇంకో టీ గ్లాస్ అండి, టీ గ్లాస్కి సగానికి ఉప్పు అయితే పడ్డదనమాట. ఉప్పుగా మరీ ఎక్కువ వేసుకున్నారంటే మనకి చాలా ఉప్పుగా ఉంటుంది. మళ్ళీ ఒకవేళ చాలా పోతే లాస్ట్లో మనం వేసుకోవచ్చు, కానీ ఫస్ట్లో అయితే కొంచెంగానే వేసుకోండి. ఉప్పు వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక మూడు రోజులు పూర్తిగా మనకి ఊరాలన్నమాట. మూడు రోజులు పూర్తిగా ఊరాలి. మధ్య మధ్యలో ఒక్కొక్క రోజు తీసుకొని మనం ఒక్కొక్కసారి మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ మూడు రోజులు కూడా మనం ఇలా మూత తీసుకొని ఒక్కొక్కసారి ఇలాగా కలుపుకోవాలన్నమాట. గరిటతో కానీ లేకపోతే ఇలా డబ్బాతోనైనా సరే ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఎక్కడ కూడా తడి వాటర్ ఎక్కడ తగలని తగలని చోట్లో పెట్టుకోవాలి. ఈ మూడు రోజులు బాగా ఊరిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, మేడ మీదకి అయితే తెచ్చి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలు బాగా ఊరే కదా, ఇప్పుడు బాగా పిండుకోవాలండి. ఈ రసం అంతా కూడా బాగా పిండుకొని ఇలా పలువులు అయితే వేసుకుంటున్నాను. ముక్కల్లో రసం అంతా కూడా ఇలా గట్టిగా బాగా పిండేసుకొని ఒక పలువులు అయితే వేసుకొని ఎండబెట్టుకోవాలి. ఇలా గట్టిగా రసం అనేది పిండేసుకోవాలి. చూడండి, ఇలాగా పలువులు అయితే ఎండబెట్టుకున్నాను. అలాగే ఊట కూడా వేరే బౌల్ అయితే ఇలా ఎండబెట్టుకోవాలి, స్టీల్ బౌల్లో ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు నేను సాయంకాలం చూపిస్తానండి ఇవి. తర్వాత అంతలోగా మనం ఊట కూడా ఆ రోజు తయారు చేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్లు ఆవాలు అయితే వేయించుకుంటున్నాను. స్టవ్ మీద పెట్టుకొని రెండు స్పూన్లు ఆవాలంటే చిన్న మంట పెట్టుకొని వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని ఒక స్పూను మెంతులు కూడా ఇలాగే వేయించుకోవాలి. చిన్న మంట మీద ఎక్కడ మాడకూడదండి, చిన్న మంట మీద వేయించుకోవాలి. ఒక స్పూను మెంతులు అంటే రెండు స్పూన్లు ఆవాలన్నమాట. ఇప్పుడు ఇవి కూడా ఆవాల్లో వేసేసుకొని బాగా చల్లారిన తర్వాత బాగా మెత్తగా పొడి అయితే తయారు చేసేసుకోండి. మనం ఈరోజు ఊట కూడా అన్నీ కూడా ఊటకి కూడా తయారు చేసేసుకొని సాయంకాలానికి కలిపేసుకోవచ్చు అనమాట, ముక్కలు ఎండబెట్టిన రోజే. అలాగే బెల్లం అండి, ఇది ముప్పావు కేజీ బెల్లం అండి, మనకి పర్ఫెక్ట్గా సరిపోద్దండి. ఇది ముప్పావు కేజీ బెల్లం బెల్లం అయితే వేస్తున్నాను తీపికి తగ్గట్టుగాన. ఇప్పుడు బెల్లాన్ని గిన్నెలో వేసుకొని పాకం పట్టుకుందాము. కొంచెం నీళ్ళు అనేది వేసుకోవాలి. వేసుకొని మనకి తీగ పాకం అనేది రావాలి, మరీ ఎక్కువగా ముదిరిపోకూడదు. బాగా ముదిరిపోకుండా మనకి లేత తీగపాకం రావాలి. చూడండి, ఇలా లేతగా తీగపాకం అనేది రావాలి. వచ్చిన తర్వాత ఇది దించేసుకొని బాగా చల్లారనివ్వాలండి బెల్లం పాకం. ఇప్పుడు నేను సాయంకాలం చూపిస్తున్నాను. ముక్కలు చూడండి, ఒక్కరోజు ఎండబెట్టుకుంటే సరిపోద్ది. ముక్క అనేది మనకి బాగా ఎండిపోయింది. ఇలా మనకి ఎండితే ఇలా చాలండి, మరి బాగా ఎండిపోతే మళ్ళీ ముక్కలు మనకు నానవన్నమాట. ఒకరోజు ఇలా ఎండితే చాలు. అలాగే ఊట కూడా మనకి కొంచెం చిక్కబడ్డది కదా. ఇప్పుడు ఈ ఊటలోని ముక్కలు వేసేసుకుందాము. ఈ ముక్కలన్నీ కూడా ఇలాగా ఊటలో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకి అంతలోగా బెల్లం ఇవన్నీ కూడా చల్లారి ఉంటాయి కాబట్టి ఉదయాన్నే బెల్లం అది మరగబెట్టేసుకుంటే ఇలా సింపుల్గా సాయంకాలం చేసి మనం కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఓట ఈ ఓటలోనే మనం ముక్కలు వేసి ఇలాగా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న పొడి ఉంది కదా, మెంతి పొడి, ఆవాల పొడి ఉంది కదా, ఈ పొడి కూడా ఇందులోనే వేసేసుకోండి.
ఈ పొడి ఈ పొడి కూడా ఇందులోనే వేసేసుకోవాలి. అలాగే దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. మనకి నిమ్మ ముక్కలకి ఆయిల్ అయితే ఎక్కువైతే పట్టదు. నేను మామూలుగా రిఫైండ్ ఆయిల్నే కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఇవి తక్కువ ముక్కలే పెడుతున్నాను కాబట్టి రిఫైండ్ ఆయిల్. చూడండి, ఇది చిన్న టీ గ్లాసు, దీనికి ముప్పై వంతు ఆయిల్ అయితే వేస్తున్నాను. సరిపోద్ది, ఆయిల్ అయితే లాగదు, ఈ ఆయిల్ అయితే సరిపోద్ది. అలాగే ఇప్పుడు ఆయిల్ ఇవన్నీ వేసాం కదా, బాగా ముక్కలకు పట్టేలాగా బాగా స్పూన్ తోటి స్పూన్తో కానీ చేత్తో కానీ బాగా ముక్కలకు బాగా పట్టేలాగా ఈ ఆయిల్ అది బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం తేనె ఉంది కదా, బాగా చల్లారిపోవాలండి. అందుకే ఉదయాన్నే మరబెట్టేసుకోవాలి, సాయంకాలం చల్లారిపోద్ది. కొంచెం కొంచెంగా మీ తీపికి తగ్గట్టుగా వేసుకోండి. మేమైతే తీపి అయితే ఎక్కువ తింటాం కాబట్టి నేనైతే నేను మరబెట్టుకున్న తేనె అంతా కూడా వేసుకుంటున్నాను. ఇలా చేత్తోనే బాగా కలుపుకోండి. ఇలా చేత్తోటి ముక్కల్ని బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కారం గుండ కూడా వేసుకుందాము. నేను ఇరవై రూపాయల ప్యాకెట్ అండి ఇది పచ్చి పచ్చికారం. ఇరవై ఇరవై రూపాయల ప్యాకెట్ పూర్తిగా అయితే పర్లేదు, ఇందులో సకానికి వేసుకుంటున్నాను. మీరు కారం చూసి టేస్ట్ చూసి మీరు కారం వేసుకోవచ్చు. నేను సకానికి ఇరవై రూపాయల ప్యాకెట్ సకానికి మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లం మూటలోని కారం ఇదంతా కూడా బాగా కలుపుకొని ఉప్పు కానీ కారం కానీ చాలా పోయినా, అలాగే బెల్లం కానీ, బెల్లం అయితే నేను పూర్తిగా అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే పర్ఫెక్ట్ సరిపోద్ది. నేను చెప్పిన కొలత ప్రకారం సరిపోద్ది. చాలా పోయినా మీరు మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోండి. ఉప్పు కానీ కారం కానీ చాలా పోతే ఇక్కడ మీరు ఇంకా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోద్ది. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఇక్కడ టేస్ట్ చేసి చూడండి, చాలా పోతే ఏది చాలా పోతే అది వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మనకి ఊట అనేది మనకి కొంచెం పలచగా కనబడుతుంది కదా. మనకి ముక్కలు బాగా కలుపుకున్న తర్వాత ఊట మనకి కొంచెం పలచగా అయితే ఉన్నది. మనం ఇలాగ మీరు ఉంచేసుకున్నా పర్లేదండి, ఇలా మీరు ఏదైనా డబ్బాలో పెట్టి స్టోర్ చేసేసుకోవచ్చు. లేదు మనకి ఊట అనేది ఇంత పలచగా కాదు చిక్కగా కావాలంటే మనం ఒక రోజు పూర్తిగా ఎండబెట్టుకున్నామంటే మనకి ఊట అనేది చిక్కగా అవుతుంది అనమాట. ముక్కకి పట్టి ఉంటుంది అనమాట. చూడండి జారిపోతుంది కదా ఊట. అంటే ఇంత పలచగా మనం మనం నిమ్మరసం అలాగే తేనె కలిసిన తర్వాత కొంచెం లూజుగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కరు అయితే ఈ విధంగా కూడా ఉంచేసుకుంటారు, కానీ ఈ విధంగా అయితే కాదు. ఇది మనకి లూజుగా ఉంది ఊట. ఇలా కాకుండా ఇంకా కొంచెం చిక్కబడితే ఊట బాగుంటుంది. కాబట్టి ఒక రోజు పూర్తిగా ఎండలోగానే ఉంచుకున్నామంటే మనకి చిక్కబడిపోద్ది. కాబట్టి ఒక రోజుని పూర్తిగా ఒక పళ్ళెంలోని వేసి బాగా ఎండబెట్టుకుంటాను. అలా ఎండబెట్టుకుంటే మనకి చిక్కగా ఉంటుంది. ఇప్పుడు ఒక పళ్ళెంలోని అలాగే ఇందాక ఉన్న బౌల్లో కూడా వేసి ఇలాగ ఒక రోజు పూర్తిగా ఎండబెట్టుకున్నారంటే మనకి చాలా చిక్కగా మనకి ఊట అనేది తయారవుతుంది. మీరు ఫస్ట్లో లేదు మాకు పలచగా ఉంటే పర్లేదు అనుకున్నా మీరు ఊగేసుకోవచ్చు, లేదు ఇంకా చిక్కపడాలంటే ఇలా ఎండలో పెట్టుకోవచ్చు. మీకు సాయంకాలం చూపిస్తున్నాను చూడండి, ఊట అనేది బాగా మనకి ఎండిందనమాట.
ఊట అనేది బాగా ఎండింది, చిక్కబడ్డది. చూడండి, ఇలా పాకం టైప్లో మనకి ముక్కకు అనేది పట్టు ఉంటుంది. మనకి ముక్క నానడానికి ఊట అయితే సరిపోద్ది. మజ్జిగన్నం కానీ పెరుగన్నం కానీ తినే వాళ్ళకి అయితే ఇలాగా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి అంత పలచగా ఉన్నా మనకి అంతగా ఉండదు. ఇలాగా చిక్కగా ఉంటేనే మనకి నిమ్మ ముక్క అనేది చాలా బాగుంటుంది. చూడండి, చాలా పర్ఫెక్ట్గా మనకి తయారైంది కదా, చాలా బాగుంటుందండి. ఊట మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా, ఎక్కడ కూడా వగరు కానీ పులుపు కానీ మనకి ఏం అనిపించదండి. కొంచెం పులుపుతో అలాగే తీపిగా కొంచెం కారంగా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఎక్సలెంట్గా ఉంటుంది. ఊట కానీ ముక్క కానీ బాగా నాని చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఓ డబ్బాలో వేసుకొని ఒక వారం రోజులు పక్కన పెట్టేశారంటే మనకి ముక్క కూడా బాగా నానుతుంది. ఓట్లో నానిన తర్వాత మీకు సంవత్సరం పైనే మీకు చాలా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. నానిన కొద్దీ ముక్క అనేది మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. కాబట్టి ఇది ఒక వారం రోజులన్నా లేకపోతే పది రోజులన్నా పక్కన పెట్టేసుకున్నారంటే ముక్క నాని చాలా మెత్తబడి ముక్క కూడా ఓట్లో బాగా నాని చాలా బాగుంటుంది. మరి కంపల్సరీగా మీరైతే ట్రై చేయండి. రెసిపీ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్సే. నిమ్మకాయలు ఎక్కువగా మనకి మనకి దసరా టైంలో అట్లా కొంచెం మనకు తక్కువ రేటుకి దొరుకుతాయి కాబట్టి ఆ టైంలో ఎక్కువ అయితే పెట్టుకోవచ్చు. ఎండాకాలంలో అయితే ఎక్కువ రేటు కాబట్టి నేను తక్కువ ముక్కలే ఇలా పెట్టుకుంటున్నాను. ఎప్పుడు పడితే అప్పుడే పెట్టుకోవచ్చు అండి, ఎప్పుడు అంటే అప్పుడే మనకు దొరుకుతాయి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ అందరికీ కూడా, పిల్లలకి పెద్దలు కూడా ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. Okay friends, bye.